హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to the Raju Gari ammayi-abbayi channel. కొత్తగా ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ చెక్ చేసుకోండి, బాగున్నట్టయితే ఫాలో చేయండి. ఇవాళ నేను కరివేపాకు పొడి చేశానండి. ఎలా చేశానందు ప్రాసెస్ చూపిస్తున్నానండి. ముందుగా మా ఇంటి పక్కనే కరివేపాకు చాలా ఎక్కువగా ఉందండి. అందులోని ముదరగా ఉన్న ఆకంతా తీసుకొచ్చానండి కొమ్మలతో పాటున. తర్వాత బకెట్లో వాటర్ వేసుకొని మొత్తం ఆ రుబ్బలతో పాటు ముందుగా బాగా క్లీన్ చేసేసుకున్నానండి. ముందు మట్టి మొత్తం లాంటిది ఏమైనా ఉంటుంది కదండి, అదంతా పోయే వరకు తీసుకొని ఒక బుట్టలో వేసుకున్నాను. అలాగే ఆ బుట్టలో ఉన్నదంతా కూడా ఆకులన్నీ కూడా తీసేసిన తర్వాత చూడండి, ఒక క్లాత్ మీద వేసి నీట్గా ఆరబెట్టుకున్నాను. అంటే వాటర్ మొత్తము ఆరిపోయేంత వరకు ఇలా క్లాత్లో వేసి ఆరబెట్టుకోవాలి. చూడండి, పొడి పొడిగా అయిపోయింది. దానికి ఉన్న వాటర్ మొత్తం అయిపోయింది. అంటే ఏమైనా పురుగులు ఉన్నా ఆకన్న తర్వాత ఖచ్చితంగా పురుగు ఉంటుంది కదండి, అవన్నీ చెక్ చేసుకోవాలి. నీట్గా ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని నీట్గా ఆరబెట్టేసుకోవాలి. చూడండి ఎలా చేసానో. తర్వాత చూడండి పొడి ఆకు ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇది బుట్టలో పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. మనం ఎంతైతే తయారు చేసుకుంటున్నామో దానికి తగినట్టుగానే పల్లీలు నేనైతే ఒక కప్పు చిన్న కప్పుతో కప్పు తీసుకున్నానండి. అది వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసి ఎండుమిర్చి మన స్పైసీకి తగినట్టు, ఎక్కువ తింటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు, అదే మన టేస్ట్ని బట్టి ఉంటుంది. ఇది కూడా కొంచెం ఆయిల్ వేసి వేపుకున్నానండి నేను. ఇది మిర్చి ఒకటి ఆయిల్తో వేపుకోవాలి, మిగతా అవన్నీ కూడా వితౌట్ ఆయిల్తోనే వేపుకోవచ్చండి. నేను ఇది మా వారికి ప్యాక్ చేద్దామని నేను ఆయిల్తో చేశానండి. ఎందుకంటే అక్కడ ఆయిల్ వేసి కలుపుకోవడానికి ఏమీ ఉండవు, అందుకని అన్నీ ఆయిల్లోనే వేపాను. ముందు ఒక చిన్న కప్పుతో కప్పు ధనియాలు తీసుకున్నానండి. అది వేగిన తర్వాత అదే కప్పుతోని కొంచెం కప్పుకు తగ్గించిన తర్వాత తగ్గించి జీలకర్ర తీసుకున్నాను. అది కూడా వేగిన తర్వాత చూడండి, లో ఫ్లేమ్లోనే ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి, మాడబెట్టకూడదు. మాడబెడితే టేస్ట్ మారిపోద్దండి పూర్తిగాన. ఇలాగ ఎర్రగా వచ్చినప్పుడు వేపుకోవాలా. అలాగే అది మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండీలో శనగపప్పు కొంచెం వేసుకోవాలండి. శనగపప్పు ప్లేస్లో వేసిన తర్వాత అదే ప్లేస్లో కొంచెం మినపప్పు కూడా వేసుకోవాలి. రెండు పప్పులు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇది వితౌట్ ఆయిల్ కూడా వేపుకోవచ్చండి, కానీ నేను చెప్పాను కదండి మా వారికి పంపించడం కోసమని కొంచెం ఆయిల్ వేసి వేపుతున్నాను. తర్వాత తిన్నప్పుడు మనం కొంచెం నెయ్యి కానీ నూనె కానీ మంచి నూనె కానీ వేరుశనగ పలుకుల నూనె కానీ ఉంటే కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది వే వేపి పక్కన పెట్టేసిన తర్వాత కరివేపాకు కూడా కొంచెం కొంచెంగా తీసుకొని వేపుకోవాలండి. కొద్దిగా క్రిస్పీగా వచ్చే వరకు వేపుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టే వేపుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టినా సరే మాడిపోద్దండి, ఆకు మాడిపోయి టేస్ట్ మారిపోతుంది. చూడండి, వేపిని అన్నీ పక్కన పెట్టేసాను. ఇలాగా ఇలాగా వేపేసిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకోవాలండి. మిక్సీలోకి అన్నీ ఒకటి ఒకటిగా వేసుకుంటున్నాను చూడండి. పలుకులు ముందు మనం వేపుకున్న పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత వేరుశనగ పలుకులు కూడా వేసుకొని తర్వాత దీంట్లోని వేసుకునేటప్పుడు మనము వెల్లుల్లి ఉంటాయి కదండి, అవి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. అలాగే దాని ప్లే అదే ప్లేస్లోనే కొంచెం మనకి ఈ టైంలోనే సాల్ట్ ఎంతైతే అవసరమో సాల్టు, పసుపు, నేను చింతపండు కూడా వేసానండి. అది క్లిప్ మిస్ అయింది. మిస్ అది మొత్తం వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత కరివేపాకు పొడి కూడా మిక్స్ చేసేసాను, అది క్లిప్ మిస్ అయిందండి. తర్వాత డబ్బాలు వేసి స్టోర్ చేసుకోవడమే. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి వీడియో మొత్తం చూసినందుకు.